దోశ. అది ఒక్క కూర చెప్పు. ఏం కూర, ఏం కూర చెప్పు. పొట్లకాయ. ఏది పొట్లకాయ?
అన్నం చారు చెప్పు. అన్నం.
కాలుతుందా? దించావా పొయ్యి మీద నుంచి? ఇంకా? పాలు అయ్యి. ఇంకా? అయ్యి? అవి కూడా పాలేనా?
పెరుగు.
ఎన్ని పాలు?
పెరుగురా.
పెరుగా? Okay okay okay.
అన్నం.
పెరుగు కూడా పొయ్యి మీద పెట్టావా? అదేంటిది?
అన్నం.
అన్నమా? ఉడికిందా అన్నం? ఉడికిందా? అది
చారు.
చారా? ఏం చారు? పప్పు చారా? అది
పచ్చడి.
పచ్చడా? అబ్బో. అన్నీ వచ్చినాయా? ప్లేట్లు వేయి, ప్లేట్లు వేయి.
ఇగో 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 పెట్టు మూతలు.
ఉడికినాయి అన్నీ? అయిపోయిందా? ప్లేట్లో పెట్టుకొని తినైతే. అమ్మకు పెట్టి, అమ్మకు ప్లేట్లో పెట్టి.
కడిగి నీళ్లు దులుపుతున్నాడు. పచ్చడి.
అన్నం పెట్టు.
రసం. రసము.
అది
అన్నం.
అన్నం అమ్మకు పెట్టుంగా. పెట్టుంగా అమ్మకి. ప్లేట్ పెట్టేసి అమ్మకి అన్నం పెట్టు. ఇంకా అయ్యి వద్దులే, అవి తర్వాత. పెరుగు కూడా వేస్తావా? పాలు కూడా పోతావా ఒకేసారి? దోశ పిండి కొన్నా? నాన్నకు కొన్నా? నాకు వద్దులే, నేను పోతున్నా డ్యూటీకి. తినేసి వెళ్ళేదా? అబ్బో.
తింటాలే. నీకా? పెట్టుకో. పెరుగు. అన్నం.
చిన్న క్యాటరింగ్ అన్నా పెట్టు చిన్న.
కన్నయ్య, చెఫ్ అవుతావా నువ్వు? కన్నయ్య.
వంట మాస్టర్.
కన్నయ్య, చెఫ్ అవుతావా నువ్వు?
పచ్చడి.
ఇంక తిను.
కూర్చో, కూర్చొని తిను.
అక్కడ కూర్చొని తింటావా? తిను.
బాగున్నాయా టేస్ట్?
ఎక్కడికి? ఏం చేసి వస్తున్నావు?
కూర్చో, తిను.
బాగుందా? బాగలేదా? మంచినీళ్ళా?
మంటగున్నాయా?
మంట ఉందా పచ్చడి? మంట పడుతుందా?
అట్లా కూర్చొని తినాలా సిట్ రైట్లో?
రైట్ హ్యాండ్ కదా, లెఫ్ట్ హ్యాండ్తో తినేది నువ్వు.
Right hand, right hand. అవేనా?
ఏం వేసుకుంటున్నావు? పెరుగు వేసుకుంటున్నావా?
మజ్జిగ.
మజ్జిగ తాగుతున్నావా? జుట్టు లేదురా, దూకుంటున్నావు. జుట్టు ఆడుంది ఆడ దూకోవడానికి?
తినే పోతా.
ఎక్కడికి వెళ్తావు? బయటికి? ఎందుకు బయటికి?
తినే పోతా బయటికి.
ఎందుకు బయటికి?
తినే బయటికి పోతా.
ఎందుకు బయటికి?
తినే పోతా.
తినేనమ్మా, ఎందుకు పోతావు బయటికి?
తినే పోతా బయటికి.
ఓకే, ఎందుకు బయటికి?
డ్యూటీకి.
ఎందుకు పోతావు బయటికి?
మొత్తం తిన్నా.
మొత్తం తిన్నావు అప్పుడే? ఇంత తొందరగా అంతా తినేసావా?
మంచిళ్ళు ఎందుకు కడుగుతున్నావు ప్లేటు? అబ్బో. వెళ్ళు బయటికి. పనికి వెళ్తున్నావా? పని చేయడానికి వెళ్తున్నావా? ఏం పనికి?
కండో తీసుకోబో, పనికి పోతా.
మెల్ల వేసుకో.
చుట్టి పోతా. చుట్టి.
చుట్టుకొని వెళ్తా. డ్యూటీకి వెళ్తావా? ఆ?
పంటికి.
పనికి వెళ్తావా? ఏం పని?
పొలం పని.
పొన్నలి.
పొన్నిలి పనా?
పొలం.
పొలం.
పొలం పనా? ఏం చేస్తావు పొలానికి వెళ్ళి?
అన్నం వడ్లు పండిస్తా.
రొట్టి బండి.
వడ్లు పండిస్తావా?
మట్టి.
మట్టి ఎత్తుతావా?
మట్టి మట్టి అన్నం.
అన్నం తెస్తావా? వడ్లు అన్నం.
మా చేలో పోయి. ఎంత బాబు టమాటాలు?
ఎంత టమోటా ఒక్కోటి?
ఎంత
అంట.
ఆ?
అంట.
అంటే కేజీ ఎంత?
కేజీ ఎంత టమాటా?
ఎంత కేజీ?
మంచిగా పండిందా పొలం? ఆ? ఎన్ని కింటాలు పండించినావు పొలంలో?
రెండు.
2 కింటాలు పండినాయా?
ఏం ప్యాక్ చేస్తున్నావా టమాటాని?
మార్కెట్కి వేస్తున్నావు మరి? హోమ్ డెలివరీ ఉందా? మార్కెట్కి వేస్తున్నావా మరి టమాటాలని?
అట్నా ప్యాక్ చేసేది?
రైతు గిట్టుబాటు ధర ఇస్తున్నారా రైతుకి? ఎంత ఇస్తారంట?
ఇంత ఇంత ఇంత.
అంత ఇస్తున్నారా? ఓకే.
ఇంకేమేం తోట వేసావు పొలంలో?